శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
ఇది ఏకాదశి వ్రతం, అంబరీష మహారాజు కథ గురించి మనం తెలుసుకోబోయే కొన్ని ముఖ్యమైన విషయాలు. అంబరీషుడి కథ అదండి భాగవతంలో వస్తుంది. విష్ణుభక్తికి ఏకాదశి దీక్ష గొప్పతనానికి ఎంత చక్కటి నిదర్శనమో కదా! ఇది వింటే మన భక్తికి కూడా ఎంతో స్ఫూర్తి వస్తుంది. మొదటిగా ఏకాదశి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు కదా. ఆ రోజున మనం మామూలు పనులు పక్కన పెట్టి దేవుడికి దగ్గరగా ఉండటమే అసలు ఉపవాసమంటే. దశమి రాత్రినుంచే మొదలుపెట్టి ఏకాదశి రోజంతా ఉపవాసముండి, లేదా ఆరోగ్యం బాగోకపోతే పండ్లు పాలులాంటివి తీసుకొని ద్వాదశి నాడు పారణతో అంటే భోజనంతో ముగించాలి. ఇది ఉత్త ఉపవాసం కాది సుమా, మనసంతా దేవుడిమీదే లగ్నం చెయ్యాలి, పూజలు చెయ్యాలి. ఇలా భక్తితో చేస్తే కోరికలు తీరడమే కాదు, పుణ్యం ఆరోగ్యమూ కూడా. ఇక రెండవది అంబరీషుడు. ఆయన శ్రీరాముడి పూర్వీకుడండి, గొప్ప విష్ణుభక్తుడు. రాజుగా ఉంటూ సంసారంలో ఉంటూ కూడా మనసు ఎప్పుడూ శ్రీహరిమీదే. ఇంద్రియాల్ని జయించి దేనికి అంటకుండా తన పనులు తాను చేసుకుపోయాడు. చూడండి, మనలాంటి గృహస్థులకు ఎంత ఆదర్శమో కదా ఆయన. చివరగా భక్తిశక్తి ముందు కోపం కూడా నిలవదు అనడానికి దుర్వాసుడి కథే సాక్ష్యం. అంబరీషుడు ఏకాదశి పారణ చేసే టైంకి దుర్వాసుడు వచ్చాడు. కాని స్నానానికి వెళ్ళి లేట్ చేశాడు. వ్రతం చెడిపోకూడదు, అలా అని అతిథిని అవమానించకూడదు అని అంబరీషుడు కాస్త తీర్థం తీసుకున్నాడంతే. అది చూసి దుర్వాసుడికి పట్టరాని కోపమొచ్చేసి కృత్య అనే ఒక భయంకరమైన రాక్షసిని సృష్టించాడు. కాని ఏమైంది? భక్తుణ్ణి కాపాడటానికి విష్ణువు సుదర్శన చక్రం పంపాడు. అది ఆ కృత్యను చంపేసి దుర్వాసుడి వెంటపడింది. ఆయన బ్రహ్మ దగ్గరికి, శివుడి దగ్గరికి వెళ్ళినా ఎవ్వరూ కాపాడలేకపోయారు. చివరికి విష్ణువే, నాయనా, నువ్వు అంబరీషుడిమే శరణు వేడుకో అని చెప్పాడు. దుర్వాసుడు వచ్చి వేడుకుంటే అంబరీషుడు ప్రార్థించగానే సుదర్శనం శాంతించింది. చూశారా, భగవంతుడు భక్తుణ్ణి ఎలా కాపాడతాడో, భక్తి ఎంత గొప్పదో తెలుస్తోంది కదా. అంబరీషుడి ఆ గట్టి భక్తి, ధర్మం, ఏకాదశి వ్రతం గొప్పదనం ఇవి మనందరికీ ఎప్పటికీ దారి చూపిస్తూనే ఉంటాయి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా గురుపాదుక రాజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేలాగా షేర్ చేయండి.